సో నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్ ఈరోజు వీడియోలో?
ఈ జనవరిలో మొత్తం ఆఫర్లే ఆఫర్లు.
ఓకే,
జనవరి దాటితే ఐటమే డిఫరెంట్, ఇంకా ఆఫర్లు కానీ ఐటమ్ డిఫరెంట్గా ఉంటుంది.
అప్పుడు ఆఫర్లే, ఐటమ్ డిఫరెంట్ ఉంటుంది.
ఇంకా
కొత్త ఆఫర్లతో ఇయర్ ఎండింగ్ ఎలా అయితే ఇస్తారో ఇయర్ స్టార్టింగ్ కూడా అలానే ఉంటుందండి. ఇక్కడ ఆఫర్స్ కనుక చూసినట్లయితే సో బ్యూటిఫుల్ శారీ, మంచి ఫ్యాన్సీ వర్క్ అయితే వచ్చింది శారీకి అయితే. కలర్ కాంబినేషన్ కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇలా మనకు బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా రా సిల్క్ మీద వర్క్ అయితే వస్తుంది అనమాట. ఓకే, ఆఫర్లో ఉన్నాయంట శారీస్. ఆఫర్ ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. నెక్స్ట్ శారీ.
పట్టు ఫ్యాన్సీ వర్క్లు అన్నీ హెవీ వస్తాయి.
ఓ, అన్నీ వస్తాయి.
ఇవన్నీ వాస్తవంగా సూక్ష్మలోపాలని కొనుక్కోండి.
ఆహా,
600 దగ్గర నుంచి 700 దాకా ఉంది. నేను ఇచ్చే కేవలం హోల్సేల్ రేట్ కావాలంటే 25 కొంటే 200కి ఇస్తాను. లేదు నాకు సింగిల్ కావాలంటే 300కి ఇస్తాను.
ఆహా, ఓకే, 100 రూపీస్,
20 కొన్నా సరే 300.
300. 25 కనుక తీసుకుంటే రీసేల్ పర్పస్ అవ్వచ్చు, టైలరింగ్ వాళ్ళు కస్టమైజేషన్ పర్పస్ కనుక తీసుకుంటే ఈచ్ వన్ వచ్చేసరికి 200 రూపీస్ ఉంటుందండి.
డ్యామేజీ
డ్యామేజ్ ఉంటుందనే తీసుకోండి, లేకపోతే ఇంకా హ్యాపీ. లేదు మాకు సింగిల్ కావాలండి అనుకున్నట్లయితే 300 రూపీస్ అయితే ఉంటుంది. సో వీటిల్లో డిజైన్స్.
నాకు చాలా లాసే.
సార్,
కానీ ఇలాంటి కొంతమంది చిన్నవాళ్ళు లేని వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళు హ్యాపీ.
ఓకే ఓకే, ఆహా, సూపర్ అండి.
వాళ్ళు హ్యాపీగా ఉంటే నాకు హ్యాపీనే. ఇంకా
సో వీటిల్లో మనకి ఏంటంటే ప్రతి శారీ కూడా చాలా కాస్ట్లీ శారీస్, అంటే 700 అబోవ్ ఉన్నటువంటి శారీస్, ఆల్ మిక్సింగ్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట వీటిల్లో. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. కంప్లీట్ మనకు పట్టు ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ ఇలా ఉంటాయి అన్నమాట. ఇది చూస్తున్నారు కదా, మంచి ఎంబోజ్ డిజైన్ తో చాలా బాగా వచ్చింది శారీ అయితే మాత్రం. సో ఈచ్ వన్ కావాలంటే 300 రూపీస్. 25 కనుక తీసుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ మీకు 200 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక beautiful sari, nice. And next beautiful colour combination.
కాదులే మాకు.
Okay, next patch work వస్తుంది ఈ శారీ అయితే. అండ్ ఇది మంచి మిర్రర్ వర్క్ వస్తుందండి ఈ శారీకి వచ్చేసరికి. And next beautiful sari. Okay, zari ప్యాటర్న్తో చాలా బాగుంది శారీ అయితే. ఓకే
చాలామంది షాప్కి వచ్చి వీడియో కాల్ పెడుతున్నారు.
సార్,
వీడియో కాల్ మా కొట్టు not allowed. మీరు నచ్చితే చూసుకొని నాకు వదిలేసేయండి, అంత ఇబ్బంది లేదు నాకు.
ఓకే, వీడియో ఓకే.
నేను వీడియో కాల్ చేసి తనకు మర్చి దాన్ని కాంప్రమైజ్ పెట్టేసి నాకు మాకు టైం వేస్ట్ అవుతుంది.
ఆహా,
ఈ టైం వేస్ట్లో అవతల పాపం చూసే వాళ్ళకి బ్రేక్ పడుతుంది. వాళ్ళు సరుకు అందట్ల. ఈ సరుకు అందట్టంటే ఈ లోపు ఆఫ్లైన్ వచ్చేస్తున్నారు.
అవునవును, అంతే కదా మరి.
అది
ఓకే, మరొక super colour combination. Okay, copper జరీతో. Next beautiful sari.
మా దగ్గర నైట్ వీడియోలు వదిలినా సరే మేము 8 దాటితే వాట్సాప్ ఓపెన్ చేయం, రేపు మార్నింగ్ ఓపెన్ చేస్తాం.
అండ్ మరొక సూపర్. సార్ ఓకే, నెక్స్ట్ మార్నింగ్ మీకు రిప్లై ఇస్తారు.
అది
ఇప్పుడు వీడియో రిలీజ్ చేశారు కదా, ఒక గంట తర్వాత రిప్లై ఇవ్వట్లేదంటే క్లోజింగ్ టైం కదండి, స్టాఫ్ ఎవరు ఉండరు.
క్లోజింగ్ టైం. అసలు ఏమో ఫోన్ చేయండి మాట్లాడతాం, అవసరం ఫోన్ చేయండి మాట్లాడతాం అంతే.
మార్నింగ్ రాగానే మాట్లాడతారు. ఓకే,
రాత్రి 2 గంటలకి 3 గంటలకి తెల్లవారు 4 గంటలు ఫోన్లు వస్తూనే ఉన్నాయి.
చేస్తూనే ఉంటారు.
మీకు చెప్పా 8 దాటితే ఫోన్ చేయ, వాట్సాప్ కాల్ చేయొద్దు.
ఓకే, వాట్సాప్ ఓకే,
ప్లస్ మీ ఎంత అవసరం అయితే మార్నింగ్ ఫోన్ చేయండి, ఉపయోగం ఏముంటుంది?
అవును, వర్కింగ్ టైంలో చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతారు.
పడుకునేది 2 గంటలు, నేను ఆ 2 గంటలు కూడా ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు.
ఫోన్లే వస్తున్నాయి.
అది
ఓకే, సో అర్థం చేసుకోండి, మీకు కావాల్సిన కలెక్షన్ ఏదైతే ఉందో, శారీ ఏదైతే కావాలో చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయినా సరే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుందండి.
మార్నింగ్ కూడా 11:30 వాట్సాప్ ఓపెన్ చేస్తాం.
11:30కి ఓపెన్ చేస్తారు. ఎందుకంటే షాప్లో స్టాఫ్ రావాలి, వాళ్ళు వచ్చిన తర్వాత ఉంటాయి కదండి ముందు రోజు ఇవ్వాల్సిన రిప్లైస్ కానివ్వండి, లేకపోతే ప్యాకింగ్ అంతా చూసి మీకు 11:30కి రిప్లై ఇస్తారు. అండ్ మరొక super colour combination, gold colour and maroon colour combination, yellow colour అండి. And next sea green and navy blue colour combination వస్తుంది.
ఆల్రెడీ ఇందాక ఒక వీడియో అప్లోడ్ చేసాం మనం, ఇప్పుడు రన్నింగ్లో అవుతుంది.
ఓకే
ఈ వీడియో మాత్రం ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేయమ్మా, ఎందుకంటే ఇప్పుడు ఫోన్ చేసామనుకో, ఇప్పుడు ఆల్రెడీ వెళ్తాం మనం, నాకు నిద్ర పట్టని ఈరోజు కన్ఫామ్.
ఓకే సార్, ఓకే, ఫోన్లే ఫోన్లు. ఓకే,
ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేస్తే నిదానం చూస్తారు కాబట్టి, షాప్ వస్తారు కాబట్టి మనకి ఇబ్బంది లేదు.
అవునవును. Okay, and next beautiful sari అండి. నెక్స్ట్ శారీ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. విత్ ఆఫర్ కూడా మంచి టెంప్టింగ్ ఆఫర్ అనమాట, మిస్ చేసుకోవద్దు. ఇలా మనకు స్టోన్ వర్క్తో కానివ్వండి, అండ్ లైక్ ఇదంతా కూడా పట్టు ప్యాటర్న్ కానివ్వండి, అండ్ ఫ్యాన్సీ టైప్ శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అండ్ మరొక super sari. Okay okay, pista green colour combination. And మరొక super sari, yellow and red colour combination.
చాలామంది Telugu ఉపయోగిస్తున్నారు, నిన్న తెలుగు నాకన్నా తెలుగు ఉన్నారు కస్టమర్లు.
Sir, సార్ మీరు నేర్పించేశారు కదా ఆల్రెడీ.
యాక్చువల్గా చీరలు తీసుకుంటున్నారంతా, సార్ నువ్వే ఫోల్డింగ్ చేసుకుంటున్నా అని ఫోల్డింగ్ చెక్ చేసుకుంటున్నారు, ఓపెన్ అయితే లేదు.
తెలివి. అండ్ మరొక సూపర్ కలర్
మడత జారిపోయిందండి, నేను వేస్తున్నానండి మడత అంటున్నారు. మడత జారిపోవడం కావాలి, మడత జారపరుస్తున్నారు వాళ్ళు.
చెక్ చేసుకుంటున్నారు సార్.
చెకింగ్ అయితే లేదమ్మా.
Okay, and next yellow and blue colour combination, మరొక super colour. Next beautiful sari.
కలర్స్ అయితే ప్రతిదీ కూడా చాలా చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. వీటిలో మనకు ప్యాచ్ వర్క్ వచ్చిన శారీస్, ఇలా హెవీగా ఉన్నటువంటి శారీస్ వస్తాయి. లైక్ ఈ విధంగా చాలా సింపుల్గా వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం సూపర్ అండి. ఎందుకంటే 300 రూపీస్కి మీరు సింగిల్ శారీ తీసుకుంటే 300 ఉంటుంది కదా. ఇలాంటి గ్రాండ్ వర్క్ వచ్చినటువంటి శారీస్ అనేది మీరు ఆఫీస్ వేర్గా తీసుకోవచ్చు. లేదు మీరు వీటిల్లోనే అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అలా ఉంది కాబట్టి 25 శారీస్ తీసుకుంటే జస్ట్ ఓన్లీ మనకు 200 రూపీసే ఉంటుంది. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి తీసుకోవచ్చు చక్కగా. లేదంటే సిస్టర్ అంటే బ్లౌజ్
5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది. వీడియో మొత్తం క్లారిటీగా వినండి. చాలామంది వీడియో అంటలా అయిపోతున్నా అలా వస్తున్నారు.
అంతే అయిపోతుంది అన్న టెన్షన్లో పెట్టేసుకుంటున్నారు.
అది
వీడియో వినండి, తర్వాత డౌట్లు అడుగుతున్నారు చాలా మంది కూడా. అలా కాకుండా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొకటి orange colour and green colour, మరొకటి ఇది రేర్ కలర్ కాంబినేషన్, మంచి yellow with patch work, sky blue and grey colour combination, green and blue colour combination, and same అందులోనే విత్ మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇలాంటి ఓపెన్ చేసి అమ్ముకోవచ్చు 600 700కి.
అవును,
అది నాకు ఇష్టం ఉండదు.
అన్నిట్లో ఇచ్చేస్తారండి. వజ్రాలు వైడూర్యాలు బంగారం మొత్తం కలిపి ఒకటే రేట్ అన్నట్టుగా ఇచ్చేస్తూ ఉంటారు.
అది బంగారం ఉన్నది ఇత్తడి ఉన్నది నాకు సంబంధం లేదు.
ఏమున్నా ఉండని, అవును అలానే ఉంటాయన్నమాట. అండ్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఉంటుంది అని తీసుకోండి, బట్ ఎక్కడ ఉండకపోవచ్చు, డిసప్పాయింట్ కాకుండా తీసుకోండి, ఉంటుందని తీసుకోండి.
ఉంటుంది అనుకోవడమే.
చూడండి ఎంత బాగుందో, హెవీగా వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండీ అండి. కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్ ప్యారప్ చేస్తున్నారు. అండ్ మరొక beautiful sari, and next beautiful sari అండి. Okay, and next beautiful sari, navy blue colour combination and kora combination అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం సూపర్ క్వాలిటీ అండి. మరొక ఎక్సలెంట్ శారీ.
పెట్టికోటే 250 అమ్ముతున్నారు.
అవును సార్, చున్నీ రావట్లేదు సార్, అక్కడ చున్నీయే రావట్లేదు అసలు ఆ ప్రైస్ అనేది.
యాక్చువల్గా డ్యామేజ్ వచ్చింది అనుకోండి, పిల్లలు లంగాలు వాడుకోండి.
అవును, లేదనుకోండి హ్యాపీగా శారీగా యూస్ చేసుకోవచ్చు.
అది
అండ్ మరొక super colour combination, next beautiful sari, dark cherry red వస్తుంది అనమాట. Yellow and red colour combination, design మారుతుంది ఇది అయితే.
ప్లేస్ లేదమ్మా, కింద వస్తుంది.
అండ్ మరొక సూపర్ కలర్ అండి, రేర్ కలర్ చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇది, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇది కూడా చూడండి చాలా బాగుంది. ప్రతిదీ కూడా అండి, ప్రతి శారీ కూడా చాలా బాగుంది. That cost కూడా మీకు ఏంటంటే రీజనబుల్ కాస్ట్ లో ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక beautiful sari, green colour, sea green with navy blue colour combination. ఇది బ్రిక్ షేడ్ వస్తుంది. బార్డర్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు, పికాక్ డిజైన్. మరొక beautiful colour combination, checks pattern and patch work వస్తుంది.
అండ్ మరొక సూపర్ శారీ, ఇలా చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. Nice yellow and red colour combination, dark yellow and maroon colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి, ఎంబోజ్ డిజైన్తో సూపర్ ఉంది.
లాగేసామండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, మరొక సూపర్ శారీ, నైస్. మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ కాపర్ జరీతో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ అండి. ఇయర్ ఎండింగ్ సేల్ అన్నట్లుగా హ్యాపీగా తీసేసుకోండి మీరు. కస్టమైజేషన్ పర్పస్కైనా శారీ పర్పస్కైనా బాగుంటుంది.
ఈ లాస్ట్ ఇయర్ అందరూ హ్యాపీగా ఉండాలని రేట్ డౌన్ చేస్తున్నాను. రేట్ డౌన్ చేసినా సరే నేను ఫ్రెష్ క్వాలిటీ ఇవ్వట్లేదు, సూక్ష్మ లోపాలు చీర ఇవ్వగలుగుతున్నా. ఈ సూక్ష్మ లోపాలు చీర నేను గ్రేడేషన్ అమ్ముకుంటే 500 600 అమ్ముకోవచ్చు.
అవును, అన్నీ కలిపే ఇస్తున్నారు.
కానీ ఓపెన్ చేసే టైం లేదు కాబట్టి ఈ సంవత్సరం హ్యాపీగా ఉన్నా కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా నేను ఇంకా హ్యాపీగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు కాబట్టి మీ కోరిక చాలా బాగుంది కాబట్టి నేను కూడా బాగున్నాను అనుకోండి, మీరు బాగున్నట్టే.
అవును.
శ్రీకృష్ణ బాగున్నాడంటే మీరు బాగున్నారు. ఎందుకంటే నేను లాభాల్లో కూడా చేయట్లా, నేను బాగున్నాను అనుకోండి, అతి రేటు తక్కువ ధర ఇచ్చేది శ్రీకృష్ణని.
అవునవును, మీ బిజినెస్ కూడా అంతకంతకు డెవలప్ అవుతూ ఉంటుంది.
డెవలప్ అవ్వాలని కోరుకుంటాను. మీరే కోరుకుంటారు వాస్తవంగా.
అవును.
శ్రీకృష్ణ గారు మీరు ఎప్పుడైనా హ్యాపీగా ఉండాలని, ఈ ఇయర్ బాగున్నారు, నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా మంచి ప్లాన్ అప్లై చేస్తాను.
ఓకే,
ఎందుకంటే తక్కువ రేటుకి ఇస్తాను, క్వాలిటీ ఎక్కువ ఇస్తాను.
క్వాలిటీ ఇస్తారు. మార్కెట్తో పోల్చుకుంటే రేట్ అయితే మాత్రం చాలా తక్కువ, రీజనబుల్ కాస్ట్లో ఇస్తారండి. మనం రీసేల్ చేసుకునే పర్పస్కి కూడా ఏంటంటే బాగుండే ఐటమ్ ఇస్తారు అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. కాబట్టి నిజంగా సార్ చెప్పినట్లుగా ఎప్పుడు మనం అనుకునేది శ్రీకృష్ణ శారీస్ అంతా కూడా మంచిగా ఉండాలి, మంచిగా డెవలప్ కావాలి. అక్కడ తీసుకున్న శారీస్ మనం పర్చేస్ చేసి మనం కూడా అంతే డెవలప్ కావాలని కోరుకుంటాము. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
ఇంకా నెక్స్ట్ నుంచి మా అమ్మాయి వస్తుంది వీడియోలో. ఇంకా
ఆహా, ఓకే. అండ్ మరొక beautiful colour, pink and navy blue colour combination.
Next year ఎంతమ్మా డేటు? ఇయర్ ఎంత?
Year 25 5 2 5 7,
20 25 అంటే ఎంత పడింది? 7 మంది 7 కదా.
అంతే కదా. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. ఓకే, మరొక బ్యూటిఫుల్ శారీ.
సరుకు అందుబాటులో ఉంటే నీయగలుగుతాను. అది మెయిన్ మళ్ళీ పాయింట్ గుర్తుంచుకోండి.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, ఇది చెక్స్ ప్యాటర్న్ టైప్ వస్తుందండి. Parrot green and pink colour combination.
మీరు చూస్తున్నా కేరళ చూస్తున్నా. ఇంకా నేను
ఇంకా ఉన్నాయని చూస్తున్నారా? ఓకే. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
ఒకటే కలర్ కావాలంటే 50 చీరలు యూనిఫామ్కి, యూనిఫామ్.
ఇదంతా కూడా ఇవైతేనా సార్? ఆహా, ఫస్ట్ ఓపెన్ చేశారు కదండి ఆ సారీ ప్యాటర్న్ అయితే మీకు ఒకటే 25 కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అవునవును,
ఓకే, మరొక super colour, next beautiful colour.
Okay, checks pattern navy blue colour combination వస్తుంది. మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ప్రతి శారీ హైలైట్ అండి. ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇది మనకు ప్యారెట్ గ్రీన్కి పింక్ వస్తుంది, ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. సో ఏదైనా కూడా మనకు కాస్ట్ అయితే సింగిల్ కావాలంటే 300 రూపీస్ ఉంటుంది. 25+ శారీస్ తీసుకున్నట్లయితే ఓన్లీ 200 రూపీస్కి తీసేసుకోవచ్చు.
యాక్చువల్గా అయితే స్టాక్ అంతవరకే ఉంది, లేవు నా దగ్గర లేదు.
సార్ లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అది ఎంతమందికి వస్తుందో నాకు తెలియదు.
సార్.
డ్యామేజ్ అని కొనుక్కోండి, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు అమ్ముతా నాకు అలవాటు. మసిరేడి మాయిరా పోయింది, నేను నచ్చితే కొంటా నాకు తెలియదు, నా పాలసీ అంతే.
ఓకే.
ఎందుకంటే రేటు తక్కువ ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలి. నెక్స్ట్ క్యాటలాగ్లు వస్తున్నాయి కదా, వచ్చే సంవత్సరానికి కాదు ఈ సంవత్సరం నుంచి స్టార్టింగ్ మొదలు పెడతాం క్యాటలాగులు.
ఓకే.
క్యాటలాగులు చిన్న వాళ్ళు కానీ పెద్ద వాళ్ళు కానీ సరే హోల్సేల్ ఒక రేటు ఉంటుంది, రిటైల్ ఒక రేటు ఉంటుంది.
ఓకే. ఓకే.
హోల్సేల్లో ఒక 50 చీర కొన్ని అన్న నేను 50 చీర కొన్నాను, ఒక 30 చీర అమ్మాను, 20 చీర మిగిలి అంటే తెచ్చేసేయండి. మళ్ళీ కొత్త సరికే ఇస్తా, పాత సరికే ఇవ్వను.
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఓకే.
మీరు ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉన్నట్టే. ఓకేనా?
ఓకే, సూపర్ ఐటమ్ అన్నమాట.
నెక్స్ట్ కావాలంటే మళ్ళీ ఇంకో వీడియో కలుద్దాం.
ఓకే అండి. సో చూసారు కదా, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.